శుక్రవారము సౌభాగ్యలక్ష్మి పాట. నుదుటున కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగగా, కాంచన హారము గళములు మెరియగా, పీతాంబరములు శోభల నిండుగా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ, అమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు, ముద్దులొలుకు వాదముల మువ్వల గలగలమని సవ్వడి చేయగా, సౌభాగ్యవతుల సేవల నందగా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ, అమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మి రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణివై, సాధ్య సజ్జనుల పూజలందుకుని శుభములు నిచ్చేటి దీవెనలువ్వగా, సౌభాగ్యలక్ష్మి రావమ్మ. కుంకుమ.